హాయ్ ఫ్రెండ్స్, రైట్ బైనాన్స్ కాయిన్లో అకౌంట్ క్రియేట్ చేయడానికి ముందుగా మనకు trust wallet అనేది ఉండాలి. trust wallet ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్లో మనకు trust wallet అని ఎంటర్ చేయగానే ట్రస్ట్ క్రిప్టో కరెన్సీ అని ఒక యాప్ అనేది చూపిస్తుంది. ఫస్ట్ కాదు, సెకండ్ది. సో ఈ trust wallet అనే దాన్ని మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని డౌన్లోడ్ చేసుకుందాం. డౌన్లోడ్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సో డౌన్లోడ్ అయింది మన trust crypto byte coin wallet అని ఉంది కదా. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది డౌన్లోడ్ అయిన తర్వాత ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మనకు యాప్ అనేది ఈ విధంగా చూపిస్తుంది అనమాట. సో చూద్దాం, ఇలాంటివి ఏమైనా వస్తే ఫస్ట్ తీసేయండి. తర్వాత ఓపెన్ అని చేయగానే మనకు ఈ విధంగా వస్తుంది. గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ఫస్ట్ దాన్ని క్రియేట్ న్యూ వాలెట్ మీద క్లిక్ చేయగానే మనకు స్క్రీన్ ఫేజ్ 1 వస్తుంది. తర్వాత బ్యాకప్ మాన్యువల్లీ, ఇక్కడ 3 బటన్స్ ఉంటాయి, వాటిని క్లిక్ చేయండి. కింద కంటిన్యూ బటన్ నొక్కగానే మనకి ఇక్కడ పాస్వర్డ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ 12 కీలు ఉంటాయి మొత్తము. ఈ 12 కీలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకైతే బ్లర్ కనిపిస్తుంది. ఇక్కడ వీడియో ఏమి రికార్డింగ్ అవుతుంది కానీ మనకు కనిపించట్లేదు. సో ఈ 12 కీలను కాపీ చేసుకొని వాట్సాప్లో భద్రపరచుకోండి. తర్వాత దాన్ని ఒక ఫోటో కానీ తీసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ 4 స్టెప్పులు ఉంటాయి. 4 క్వశ్చన్లు అడుగుతుంది. సో 1 2 3 4 అని ఆ 1 2 3 4లో మనం అడిగిన క్వశ్చన్కి అక్కడ వర్డ్ 1 ఏముంది అనే దాన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వర్డ్ 2 సెలెక్ట్ చేసుకోవాలి, వర్డ్ 3 సెలెక్ట్ చేసుకోవాలి, వర్డ్ 4, ఇట్లా 4 వర్డ్స్ ఉంటాయన్నమాట. ఈ 4 వర్డ్స్ని సెలెక్ట్ చేసుకోగానే మనకు నెక్స్ట్ స్టెప్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మన రైట్ బైనాన్స్ కాయిన్లో the best income source అనేది ఉన్నాయి. సో ఈజీగా ఎర్న్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ మనకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఆ ఇంటూ మార్క్ని ఎంటర్ చేయగానే మనకు యాప్ అనేది ఈ విధంగా డిజిబుల్ అవుతుంది. సో ఇక్కడ అలౌ అని ఎంటర్ చేయండి. అలౌ వచ్చేసి సో క్లైమ్ పాయింట్స్ అవేం చేయొద్దు. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు ఇక్కడ 0 0 కనిపిస్తుంది కదా, సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. అక్కడ OPBNB అని క్లిక్ చేయగానే మనకు మన యాప్ అనేది, మన కాయిన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు మనం ఇక్కడ కాపీ చేసుకోండి. దీన్ని కాపీ చేసుకొని సో ఇక్కడ కాపీ చేసుకొని మనం డాలర్స్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రిసీవ్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఈ స్కాన్ని మనం మన డాలర్స్ ఉన్న దాని మీద క్లిక్ చేయగానే మనకు డాలర్స్ అనేవి యాడ్ అవుతాయి. లేదంటే కనుక కింద కాపీ అని ఉంది కదా, ఆ కాపీ మీద క్లిక్ చేయగానే మనకు ఈ అడ్రస్ అనేది సేవ్ చేయబడుతుంది అనమాట. సో దీన్ని మనం సెండ్ చేసినట్లయితే డాలర్స్ అనేవి ప్రొవైడ్ చేయొచ్చు. సో ఈ విధంగా ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. పాస్వర్డ్ అనేది మనకు డిస్ప్లే కాదు. సో తర్వాత మనకు మనం బ్యాక్ వచ్చినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో మనం రీఫ్రెష్ చేస్తే మన OPBNBలో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో అనేది మనకు చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ 0 0 కనిపిస్తుంది కదా. సో 0 0 మీద మనం ఇట్లా రీఫ్రెష్ చేయగానే మనకు 2.99 అంటే $3 అనేవి యాడ్ అయినాయి. ఈ $3తో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సో కింద డిస్కవర్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయడానికంటే ముందు కూడా ఎవరైతే రిఫరల్ లింక్ ఉంటుందో ఆ రెఫరల్ లింక్ కాపీ చేసుకొని ఇక్కడ కింద మనకు డిస్కవర్ అని కనిపిస్తుంది ఫ్రెండ్స్. కింద చూడండి ఒకసారి డిస్కవర్ అని. ఆ డిస్కవర్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా యూఆర్ఎల్ అనేది ఓపెన్ అవుతుంది. మరి సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి కాపీ చేసుకున్న దాన్ని పేస్ట్ చేసినట్లయితే సో మనకు ఈ విధంగా అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. సో అక్కడ దాన్ని మీద టిక్ చేసి కన్ఫర్మ్ కొట్టండి. కన్ఫర్మ్ కొట్టిన తర్వాత మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇథీరియం కాయిన్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీన్ని క్యాన్సిల్ చేయండి. ఇది క్యాన్సిల్ చేసి ఒక 2-3 టైమ్స్ క్యాన్సిల్ చేసేస్తే పోతుంది అది. తర్వాత ఇక్కడ నెట్వర్క్ మీద క్లిక్ చేయగానే మనం ఇథీరియం ఉంటుంది, అక్కడ బిఎన్బి సెలెక్ట్ చేసుకోండి. బిఎన్బి సెలెక్ట్ చేసుకొని కింద రీఫ్రెష్ బటన్ నొక్కిన తర్వాత ఇక్కడ మనకు opBNB open అవుతుంది. కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసిన తర్వాత మనం ఇక్కడ కింద రీఫ్రెష్ కొట్టగానే మనకి రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ అనేది ఎంటర్ చేయగానే మనకు $2.76 అనేది అడుగుతుంది. ఇక్కడ కింద అప్రూవ్ కొట్టేస్తే ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ అడుగుతుంది. పాస్వర్డ్ కొట్టేసేయండి. పాస్వర్డ్ కొట్టిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అన్నది ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. సో 1 మినిట్ కాదు, జస్ట్ 10 సెకండ్స్లో అయిపోతుంది అది. సో రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. సో యూజర్ ఐడి వచ్చింది, పాస్వర్డ్ వచ్చింది. సో టోటల్గా మనకు ఇక్కడ రెఫరల్ లింక్ కూడా ఓపెన్ అయిందనమాట. సో యాప్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మనకు రాయల్టీ ఇన్కమ్, కమ్యూనిటీ బేస్డ్ ఎంతమంది ఉన్నారు, డైరెక్ట్ రెఫరల్స్ ఎంతమంది ఉన్నారు, సో లెవెల్ ఇన్కమ్ ఎంత వచ్చింది, సో మనకు డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ ఎంత వచ్చింది, టోటల్ మనకు ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. అలాగే కింద ఇక్కడ డాష్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయగానే మనకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. రెఫరల్స్లో మనం డైరెక్ట్గా ఎంతమంది రెఫరల్స్ ఇచ్చాం. సో కమ్యూనిటీ బేస్డ్ మీద క్లిక్ చేయగానే మనకు మన కింద లెఫ్ట్ రైట్ ఎంతమంది జాయిన్ అయినారు, సో టోటల్గా మనం ట్రీ మొత్తం చూడొచ్చు అనమాట. సో అలాగే పక్కన చూసినట్లయితే డౌన్ లైన్స్ కూడా ఉంది. ఆ డౌన్ లైన్ మీద క్లిక్ చేయగానే 12 లెవెల్స్ ఉంటాయి దీంట్లో టోటల్గా. ఈ 12 లెవెల్స్ కూడా మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ కూడా నేను ఇందులో పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకు $3 ఉంది కదా, దాని మీద రీఫ్రెష్ చేయగానే మనకు కట్ అయిపోతుంది అనమాట. కట్ అయిపోయి మనకు $0.25 మిగిలినాయి. సో నెక్స్ట్ అనేది మనకు ఇక్కడ రిజిస్ట్రేషన్ అన్నది సక్సెస్ఫుల్గా జరిగిందని అర్థం. Thank you. మరి ఒక వీడియో పోస్ట్ చేస్తాను.